నేను చెత్తకు నీళ్ళు పోస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా కన్నయ్య రోజు ఈవినింగ్ టైం చెట్లకిలా నీళ్ళు పోస్తాడు.
Hi friends,
కన్నయ్య కొన్ని కొన్ని నాన్న. Okay super.
next.
Friends ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయో. పుదీనా ఇప్పుడు చాలా హెల్దీగా పెరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇది మొన్ననే పెట్టిన ఒక టెన్ డేస్ క్రితము. అయితే ఈ పుదీనాను మాత్రం ఇంత హెల్దీగా ఉంది ఇది తెంపొద్దు అని అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇది ఇప్పటితోనే ఆగిపోతుంది తెంపకపోతే. సో దీన్ని ఇలా తుంచుకోవాలి, ఇలా తుంచుకోవాలి. జస్ట్ ఇందులో సగం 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 ఇలా ఇక్కడ వరకు తెంపుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇంకా పెద్దగా గుబురుగా వస్తుంది అనమాట నిండా. ఇదేమో మిరప నారు పెట్టాము ఫ్రెండ్స్, చిన్న చిన్నగా మంచిగా వస్తున్నాయి. ఇంకా కొంచెం పెరిగిన తర్వాత ఇవి తీసి పెట్టొచ్చు. మిరప ప్లస్ వంకాయ నారు ఇక్కడ కూడా ఉంది. కొంచెం పెరిగితే కనుక అవి ఏంటంటే అని తెలుస్తుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, కళ్ళకు ఎంత అందంగా ఉంటుంది అంటే నిజానికి మన ఫంక్షన్స్లలో యాడ్ చేస్తూ ఉంటారు కదా డెకరేషన్ ఐటెం లాగా ఫ్లవర్స్ మధ్యలో, అదే ఇది. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇది. ఇంకా ఇది తెలుసా ఫ్రెండ్స్, ఇది ఏం ఈ ఆకేంటో తెలుసా మీకు? దీనిని చేమ ఆకు అంటారు. చేమదుంప అంటాం కదా, చేమదుంపలు మీకు చాలామందికి తెలిసే ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఆ చేమ ఆకు ఇది మాత్రం పప్పులో వేసుకుంటే, అంటే చేమ ఆకుతోనే మామూలుగా మనం పాలకూర పప్పు గంగవాయల పప్పు ఎలా వేస్తామో
Hi everyone,
అలా వేసుకుంటే కొంచెం ఒక లైట్గా రెండు మూడు రె రెబ్బలు చింతపండు యాడ్ చేసి చేసుకుంటే, పప్పు చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్, జబర్దస్త్ ఉంటుంది.
everyone నన్ను ఎప్పుడు చింతపండు
ఇది మీకు ఇంకా తెలుసు కదా, వాము ఆకు. ఈ వాము చెట్టు అయితే జస్ట్ ఇలా ఒక చిన్న కాడ తెంపి ఇలా గుచ్చినా సరే అది ఏనుకుంటుంది. అసలు దీనికి చావు అనేది ఉండదు అంటారు. ఎన్ని సంవత్సరాలైనా కానీ ఈ మొక్క ఇట్లనే ఉంటుంది. చాలా హెల్తీగా ఉంది కదా. అండ్ కలబంద ఇంట్లో తప్పకుండా ఉండాలంటారు కదా కలబంద.
ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఉన్నాయా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ మీ ఇంట్లో చెట్లు ఉన్నాయా అని అడుగుతుండు మా కన్నయ్య.
చూస్తున్నాయి ఇంకా ఇది ఇవి రోజు
ఇది రోజ్ కాదు నాన్న, చేమంతి నాన్న.
ఈరోజు చామంతి పలికింది.
చేమంతి పువ్వా పూస్తుంది, ఇంకొక రెండు రోజులైతే చేమంతి పువ్వు వస్తుంది.
చామంతి
ఓకే,
మళ్ళా అప్పుడు ఫుల్ అవుతుంది తెలుసా ఫ్రెండ్స్.
ఫుల్ అవుతుందా?
వచ్చింది. ఇంకొక కొంది కొంది కోయిసు పత్త కావచ్చు నాకు.
ఈ బిజీ లైఫ్లో ఈ సిటీలలో ఈ ఇంటికి అసలు ఒక చెట్టు ఉండడమే చాలా గొప్ప కదా ఫ్రెండ్స్. ఈ ఈ బంతి చెట్టు చూడండి ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ మన తులసమ్మకు పెడుతూ ఉంటాం కదా పువ్వులు, ఆ పువ్వులు పడి ఇలా బంతి పువ్వులు బంతి మొలకలు వచ్చి ఇలా పువ్వులు పూసాయి.
ఇటు ఇంకొక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇస్తానని ఫ్రెండ్స్ ఇస్తానని దీన్ని దీన్ని
ఓకే ఓకే చూస్తున్నారు. ఇలా చెట్లు పెట్టుకుంటే అసలు ఎంత నేచర్లో ఉన్నట్టు ఎంత ఆనందంగా ఉంటుంది కదా.
ఇకో ఈ మమ్మీ ఈ మమ్మీ ఒక్కటి వేసింది దీన్ని. ఇకో దీన్ని ఇకో ఇకో వేసింది,
ఒక్కటి వేసిందా మమ్మీ? నిజంగా ఫ్రెండ్స్, మనుషులతో ఉన్న సంబంధం కన్నా మనకు చెట్లతో ఉన్న సంబంధమే నాకైతే ఎక్కువ అనిపిస్తుంది.
ఇకో వేసింది.
మన కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ ఇలా ఒకసారి ఇక్కడికి వచ్చి కూర్చునేసరికి అంతా పోయినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. అంటే నేచర్ లవర్స్ అంటారు కదా, మనకు ప్రకృతిని మించిన నేస్తం నాకు తెలిసి ఇంకెవ్వరూ ఉండరు.
అన్ని కోతులు ఫ్రెండ్స్ పెరుగుతాయి కాయిస్ వచ్చి అప్పుడు అన్ని కాయిస్.
సో సాయంకాలం ఇలా గార్డెన్లో గడపడము, ఇలా నీళ్ళు పోయడము, కన్నయ్యతో chill అవ్వడము అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ my coins ఎంత బాగున్నాయి చూడు కాయిన్స్.
గన్నేరు పువ్వులు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెట్టు అయిందో.
ఫ్రెండ్స్ ఇస్తున్నానంటే వచ్చే క్లైమ్ గాయ్స్.
చిన్నగా ఉన్నప్పుడు తెచ్చిన ఈ గన్నేరు చెట్టును మాత్రము చాలా పెద్ద మొక్క అయిపోయింది.
ఇక్కడ ఇస్తున్నాను చాలా చాలా ఫిష్ ఉన్నాయి.
ఇది సెంటు మల్లెల అండి. పువ్వు పూస్తేనైతే ఎంత అందంగా ఉంటుంది చెట్టు పైన. ఇది తీగని. ఇదేమో చెంగల్వ, చెంగల్వ పువ్వు. పువ్వు పూసినప్పుడు చూపిస్తాను. దీనిని మేము సత్యనారాయణ పువ్వులు అంటాము. ఇది ఎల్లో కలర్ ఒకటి, ఇదేమో ఒకటి రెడ్ కలర్. ఇవి తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు, చక్రం పువ్వులు అంటారు. ఇది పింక్ కలర్ ముద్ద జాజి అంటాము, అంటే వెన్న ముద్ద పువ్వులు అని కూడా అంటారు చాలామంది. ఇదేమో కాడమల్ల, కాగడమల్ల. ఇది రెడ్ కలర్, నూరు వరహాల పువ్వు, వెన్న ముద్ద పువ్వు అంటారు కదా అది. ఇది లిల్లీ చెట్టు ప్లస్ ఇందులో మళ్ళీ చెంగల్వ పువ్వు, మందారం, చామంతి, తులసమ్మ. ఇలా చెట్లలో ఉంటే, చెట్ల దగ్గర ఉంటే ఎంత ఆనందంగా ఉంది కదా ఫ్రెండ్స్. కన్నయ్య సే బాయ్ చెప్పు నాన్న.
Bye bye.
Bye bye friends.
Miss you. Bye bye.
ఎప్పుడన్నా చెత్తల గుర్తు.
వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.